మీ పేరు చెప్పండి.
నమస్తే అండి. నా పేరు భాగవతుల హరిప్రియ.
ఏం చేస్తుంటారు?
నేను ఇంటి దగ్గరే ఉంటానండి. హౌస్ వైఫ్.
ఇంటి దగ్గర ఉంటారు. ఏ ఊరండి మీది?
కోరుకొండేనండి.
కోరుకొండ. ఎట్లా ఉంది ఇప్పుడు మీరు జనరల్గా పొలిటీషియన్స్ చూస్తూ ఉంటారు కదా, ఇప్పుడు ఎమ్మెల్యే మీ రాజానగరం ఎమ్మెల్యే ఎవరో తెలుసా మీకు?
తెలుసండి, jakkampudi raja గారండి.
ఎవరండి? రాజా గారు. రాజా గారు పనితీరు ఎలా ఉంది?
ఆయన పనితీరుకి అసలు పేరు పెట్టేలాగే ఉండదండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఎందుకు, ఏం చేశారు ఆయన?
ఏం చేశారంటే గ్రామాన్ని అంతా బోల్డ్ అభివృద్ధి చేశారు. మా చిన్నతనం నుంచి ఎమ్మెల్యే గారంటే టీవీలో చూడడం తప్ప మాకెప్పుడు ఇలా పక్కనే తిరగడం, పక్కనే ఉండడం తెలియదండి. నేను పుట్టిన దగ్గర నుంచి చూస్తున్నాం కదండి, మనకి ఎప్పటి నుంచో ఉన్నాయి కదండి రాజకీయాలు. ఎమ్మెల్యే అంటే ఎక్కడో అలా దూరంగా కారులో వెళ్తుంటే చూడడం తప్ప ఆయనతో పాటు పక్కన ఉండడం, ఇప్పుడు ఒకవేళ పార్టీలో ఉన్నా లేకపోయినా బయట వాళ్ళతో కూడా ఆయన చాలా ఫ్రెండ్లీగాను ఇలా కనిపిస్తే చాలండి, ఆయన చాలా నవ్వుతూ చక్కగా దగ్గరకు తీసుకొని మాట్లాడతారండి. ఏదైనా సరే సమస్య అని మనం చెప్పే చెప్పినప్పుడు వెంటనే ఆయన యాక్షన్ తీసుకొని ఆన్ the స్పాట్లో ఉంటే ఆయనే కూడా ఉండి చేయించేస్తారండి. ఆ విషయంలో అసలు ఆయన అన అనడానికి ఎవ్వరం సరిపోమండి అసలు.
అటువంటి సమస్య మీరు చూసింది, మీరు విన్నది, మీరు చూసింది చెప్పండి.
నేను చూసింది నేను చూసింది అంటేనండి, లాస్ట్ ఇయర్ మాకు రథయాత్ర జరిగిందండి కోరుకొండ నరసింహస్వామిది. జరిగినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఒకళ్ళకి కాల్ చక్రం కిందకి వెళ్ళిపోయిందండి. రాజాగారు జస్ట్ అప్పుడు అక్కడే ఉన్నారండి.
ఓకే.
వెంటనే ఆన్ the స్పాట్లో అతన్ని అంబులెన్స్ ఎక్కి పిలిపించి ఎక్కించి ఆయనతో కూడా వెళ్ళి ఆయనకంతా చేయించండి. ఈ రోజున ఆయన మిస్సెస్కి మంచి జాబ్ ఇచ్చి, నెక్స్ట్ వచ్చేసి ఆయనకి ఎంతో కొంత అమౌంట్ కూడా ఇచ్చి చాలా హెల్ప్ఫుల్గా చేశారండి. టెన్ ల్యాక్స్ పైన అమౌంట్ ఇచ్చారండి వాళ్ళ కుటుంబానికి. అది కాక ఆయన మిస్సెస్కి ఎండోమెంట్లో జాబ్ ఇచ్చారండి.
ఓకే.
ఇంకేంటండి, అలా ఎవరు చేస్తారండి? ఏదో ఆశించైతే కాదు కదా.
అవునవును.
అదండి అసలు.
ఇప్పుడు మీరు రాజా గారితో పాటు ఇంకెవరినైనా చూసారా? వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరినైనా?
చూసామండి.
ఎవరిని?
విజయలక్ష్మమ్మ అలాగే ఉంటారండి. ప్రతి విషయానికి అమ్మ ఇది సమస్య, అది ఏ ఆడవాళ్ళ సమస్య అయినా సరే ఇలా ఉందమ్మా ఇంట్లో, ఖచ్చితంగా పిలిపించి వాళ్ళకి చెప్పడం. వాళ్ళ ఇంట్లో ఎవరికి ఫలానా పేరు పేరున చెప్పలేము సార్. వాళ్ళ ఇంట్లో అందరూ జనం కోసం అన్నట్టే ఉన్నారండి. అదే ఉంట నేనైతే ఎక్కడ చూడలేదండి ఇలాంటి వాళ్ళని.
ఇంకెవరెవరిని చూసారు?
గణేష్ అన్నయ్యనండి, రాజా గారిని, రాజేశ్వరి మేడం. కొత్తగా మ్యారేజ్ చేసుకున్న ఆవిడ కూడా బయటకు వచ్చేసి పాపం అన్ని రకాలుగానండి అడగడం, ఏదన్నా చేయమంటారా ఏంటి అని వచ్చే కూడా కూడా అడగడం. నిన్న కాక మొన్న మ్యారేజ్ అయిందండి గణేష్ అన్నయ్య గారికి, వాళ్ళ మిస్సెస్ కూడానండి. ఇంట్లో మొత్తం ఐదుగురు అలాగే ఉంటారు సార్. వాళ్ళు ఒక్కళ్ళు ఇద్దరని మేమేం చెప్పలేము, ఎవరైనా సరే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అందుబాటులో ఎవరుండి మాది సమస్య అంటే ఎక్కడి నుంచి వచ్చాము ఏంటని ముందు కనుక్కోరండి. ముందు వాళ్ళ సమస్య క్లియర్ చేశాకే మాట్లాడతారు. అప్పుడు మనం మనం ఎక్కడి నుంచి వచ్చామో, మనం ఎవరి తాలూకానండి. వీళ్ళు పలానా కోరుకొండ వాళ్ళ, వాళ్ళు రాజమండ్రి వాళ్ళ అని కాదండి, వచ్చారు మన ఇంటికి ఆపద అని మనం అంతా ఏం చేయగలమో అదే చేసేస్తామని తప్ప మిగిలితే ఏది చూడరండి.
ఓకే.
ఏ ఏం చే మీకేమైనా సంక్షేమ పథకాలు అందినాయా ఆ, ఈ రాజా గారు?
ఆ! అందాయండి. మా పిల్లలు మాకు అమ్మఒడి పడిందండి మా పాపకి. నెక్స్ట్ వచ్చేసి మా అత్తగారికి మహిళది అదే నలభై సంవత్సరాలు దాటిన తర్వాత వస్తుంది, అది పడిందండి. రావాల్సిన సంక్షేమాలన్నీ బానే అందాయండి. దేనికైతే లోటు లేదు. ఒకటి రెండు ఎవరికైనా అందలేదు అంటే ఏదైనా చిన్న చిన్న మైనర్ మా మిస్టేక్స్ ఏదైనా మనం చేస్తే అందకపోవడం తప్ప అది ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళకి ఇవ్వడం అయితే కాదండి. ఏదైతే ఇచ్చారో అదన్నీ అందరికీ ఆల్మోస్ట్ ఆల్ అంతా అందిందండి.
ఓకే, ఎట్లా చెప్తారు ఇప్పుడు రా- రానున్న ఎలక్షన్స్లో? అంటే మీరు ఇన్ని పథకాలు పొందారు అని అంటున్నారు, ఇంతకన్నా ఎక్కువ tdp వాళ్ళు ఇస్తానంటున్నారు. మరి ప్రతిపక్ష పార్టీలు ఏమో రాజా గారిని ఆ, విమర్శిస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
అదంతా ఉత్తి ఫేక్ న్యూస్ అండి. ఏదైనా నెక్స్ట్ మళ్ళీ రాజా అన్నయ్యనండి. ఆయన గ్యారంటీగా మళ్ళీ మంత్రి అవుతారండి. అలా అంటారండి. రౌడీ అంటారండి. అంటే ఇవన్నీ పథకాలు చేయడంలో చేయడాన్ని రౌడీ అంటారని తెలీదండి జనానికి. ఆహా! అంటే మ జనానికి ఇంత హె మేలు చేయడం, గ్రామాన్ని ఇంత అభివృద్ధి చెందడాన్ని ఆ! రౌడీ అని పేరు పెడతారని మాకు ఇప్పటిదాకా తెలీదండి. వీళ్ళు అలా అంటే అవునండి, రౌడీయిజంగానే ఉండాలి మరి. గ్రామాన్ని అంతా అభివృద్ధి చేయాలన్నా, జనంలోకి వెళ్ళి చేయాలంటే ఆ మాత్రం గట్స్ లేకపోతే ఎలాగండి? వాళ్ళకి అవి లేవు కాబట్టి కదండీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, ఈయన ముందుకొచ్చారు. మళ్ళీ ఈయన ముందుకు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇప్పుడు ఈ తాటాకులు కడుతున్నారండి. రౌడీ ఏదేదో రకరకాల పేర్లండి. చేసే వాళ్ళకే అంటారు కదండీ అలాగా. కానీ అలాంటివన్నీ ఏమీ కాదండి. ఆయనకి అవన్నీ దిగదుడిపోయినండి రాజా గారికి. నెక్స్ట్ మళ్ళీ దెబ్బ దెబ్బగా ఆయనే వచ్చేస్తారు. వీళ్ళందరూ నోరు మూసుకొని కూర్చోవాల్సిందే.